కొన్ని నెలల క్రితం వరకు సౌత్ ఇండియా ప్రేక్షకులకు మాత్రమే సుపరిచితమైన తారక్ ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఊహించని స్థాయిలో క్రేజ్ ను కలిగి ఉండటంతో పాటు నటుడిగా తన స్థానాన్ని పెంచుకుంటున్నాడు. అయితే team India cricketer NTR autograph తీసుకోగా ఆ విషయం ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. క్రికెటర్ చాహల్ తన భార్య ధన్యశ్రీ వర్మ కొరకు తారక్ దగ్గర ఆటోగ్రాఫ్ తీసుకున్నారు. ఒక గొప్ప క్రికెటర్ తారక్ దగ్గర ఆటోగ్రాఫ్ తీసుకోవడం అందరినీ ఒకంత ఆశ్చర్యానికి గురిచేస్తుంది. అయితే ఈ రేంజ్ లో తారక్ క్రేజ్ పెరిగిందని కొంతమంది సోషల్ మీడియాలో కమెంట్లు చేస్తున్నారు. ఎన్టీఆర్ కొత్త సినిమాలు 300 కోట్ల రూపాయలు అంతకంటే ఎక్కువ మొత్తం బడ్జెట్ తో సినిమాలు తెరకెక్కించాలని ఎన్టీఆర్ భావిస్తున్నారని ఇండస్ట్రీ వర్గాల్లో జోరుగా వినిపిస్తుండడం గమనార్హం. ఎన్టీఆర్ కొరటాల శివ కాంబోలో జనతా గ్యారేజ్ తెరకెక్కగా ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద సంచలనాలు సృష్టించడం గమనార్హం. ఎన్టీఆర్ కొరటాల శివ కాంబినేషన్ లో అన్ని వర్గాల ప్రేక్షకులు నచ్చే కథాంశంతో తెరకెక్కిందని ఇండస్ట్రీ వర్గాల్లో టాక్ వినిపిస్తుంది. తారక్ ఫ్యాన్స్ తో పాటు సాధారణ ఫ్యాన్స్ ను సైతం మెప్పించేలా ఈ సినిమా ఉందని కమెంట్స్ వ్యక్తమవుతున్నాయి. ఎన్టీఆర్ కొరటాల శివతో మళ్లీ చేయబోయే సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద రికార్డులు బ్రేక్ చేసేలా ఈ సినిమా ఉందని తెలుస్తోంది. ఈ సినిమాలో హీరోయిన్ గా నటించే లక్కీ ఛాన్స్ ను జాన్వీ కపూర్ సొంతం చేసుకున్నారని సమాచారం. ఎన్టీఆర్ కొరటాల శివ కాంబినేషన్ మూవీలో బడ్జెట్ విషయంలో ఏ మాత్రం రాజీ పడ్డం లేదని తెలుస్తోంది. ఈ సినిమాని పాన్ ఇండియా సినిమాగా తెరకెక్కిస్తుండగా ఏ రేంజ్ లో రికార్డులు క్రియేట్ చేస్తుందో ఇక చూడాల్సిందే.